సెప్టెంబర్ 22, 2024 అండి. ఆ రోజు ఎర్రమంజిల్ స్కూల్లో అన్ని బ్యాచెస్ గెట్ టుగెదర్ జరిగిందండి. అంటే మీటింగ్ అనమాట. సో ఫంక్షన్ చేశారు. ఆ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారండి. మా స్కూలు నిజంగా చాలా గొప్పదండి. ఎందుకంటే అక్కడ నేను చదవడం అనేది చాలా అదృష్టం. అక్కడ 10th బ్యాచ్లన్నీ నిన్న కలిసాయండి. అసలు 1970 నుంచి ఇప్పుడు 2023 వరకు అన్ని బ్యాచ్లు గెట్ టుగెదర్ జరిగింది. సో అది అసలు చరిత్రలో నిలిచిపోయే విషయం అండి. మా స్కూలు ఆ స్కూల్ని ఇప్పుడు ఎత్తేస్తున్నారండి. మా పాత బిల్డింగ్ని ఎత్తేస్తున్నారు. ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్లోకి వాళ్ళు వేరే పర్పస్లో వాడుతున్నారనమాట. సో ఆ బిల్డింగ్ అనేది అదే పెద్ద బిల్డింగ్ ఏం కాదండి, కానీ ఆ బిల్డింగ్లోనే మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయండి. ఆ స్కూల్లో చదివిన ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అంటారు. మీ గవర్నమెంట్ స్కూల్ గురించి ఏం తెలుసండి? గవర్నమెంట్ స్కూల్లో విలువలు ఉంటాయండి, మంచిగా ఉంటుంది, టీచర్ల అఫెక్షన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మీద మేనేజ్మెంట్ ఒత్తిడి ఉండదండి. మేనేజ్మెంట్ ఒత్తిడి వాళ్ళ మీద ఉండదు. మేనేజ్మెంట్ లాగా బిజినెస్ మైండ్ ఉండదు టీచర్లకి. అక్కడ స్వచ్ఛమైన ప్రేమ ఉంటుందండి. స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ ఉంటుందంటే గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటుంది. ఒక టీచరు ఒక స్టూడెంట్ రిలేషన్ ఎక్కడ ఉంటుందంటే గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటుంది. స్టూడెంట్కి అహంకారం ఉండదండి, టీచర్కి గర్వం ఉండదు, నా బిడ్డలు అనుకుంటారు. ఇదే గవర్నమెంట్ స్కూల్ యొక్క గొప్పతనం. ప్రైవేట్ స్కూళ్ళలో ఏ స్కూల్లో జరుపుతున్నారండి ఇలాంటి ఈవెంట్? అసలు ఈవెంట్ అంటే ఇది, ఈవెంట్ అంటే ఇదండి. అంతేగాని దీపావళికి దీపాలు వెలిగించి, కృష్ణాష్టమికి కృష్ణుడు గోపికలు చేసి అది కాదు ఈవెంట్ అంటే. ఈవెంట్ అంటే మెమరీస్ని తెచ్చుకోవడం స్కూల్లో, అది గొప్ప ఈవెంట్. నిన్న బ్రహ్మాండంగా జరిగిందండి. అసలు నిజంగా మా జూనియర్స్కి నిజంగా మేమందరం రుణపడి ఉంటాం. మమ్మల్ని అందరినీ పేరు పేరున గుర్తు పెట్టుకొని పిలిచారు. నాకు ఒక రోజు ముందు తెలుసున్నా నేను అటెండ్ అయిపోయి ఉండేదాన్ని. నేను నెల్లూరులో ఉండడం వల్ల నాకు తెలియక నేను వెళ్ళలేకపోయానండి. నాకు ఆ బిఫోర్ డే నైట్ తెలిసింది. నాకు ఇంకెళ్ళే ఛాన్సే లేకుండా పోయింది. చాలా మిస్ అయ్యానండి. కానీ నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా కలుస్తాను. మా ఫ్రెండ్స్ అందరినీ టచ్లోకి వచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి స్కూల్ ఇంకా రావాలి. చదువు అంటే ఒక ప్రేమ కూడా కావాలి. చదువు అంటే బిజినెసే కాదు. ఆ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి గొప్ప స్థానంలో ఉన్నాడు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు గొప్ప స్థానంలో ఉన్నారండి. అందరూ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాంట్లో ఉండేవాళ్ళు.
పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు ఎంతెంత విరాళాలు ఇచ్చారండి. వాళ్ళు ఎన్ని మంచి పనులు చేస్తున్నారు. నిజంగా అలాంటి స్కూళ్ళు రావాలండి. అది స్కూల్ అంటే. నా స్కూల్ని గురించి, నా ఎర్రమంజిల్ స్కూల్ని గురించి నేను ఎప్పుడు గొప్పగానే చెప్తాను. అది ఎప్పుడు ప్రేమతోటే ఉండింది. అక్కడ టీచర్లు కూడా అండి అద్భుతమైన టీచర్లు. ఆ స్కూల్లో చెప్పే టీచర్లు నిజంగా అక్కడికి వచ్చాక మారిపోతారో లేక వాళ్ళు ముందు నుంచే అంత మంచిగా ఉంటారో తెలియదు కానీ అండి, ప్రతి ఒక్క స్టూడెంట్ ఇదిగో మా తెలుగు టీచరు, ఇదిగో మా మ్యాథ్స్ సారు, ఇదిగో మా ఆ అఫెక్షన్ మా జీవితాంతం ఉందండి. అంటే వాళ్ళు ఎలా చెప్తే, మమ్మల్ని ఎలా చూస్తే మేము అలా గుర్తుపెట్టుకున్నాము. అంత పెద్ద పెద్ద హోదాల్లో ఉండి అసలు ఆల్మోస్ట్ అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలండి వాళ్ళందరూ. మేమందరము మేము సెలబ్రేషన్ చేసుకుంటే మా జనరేషన్స్ ముందు జనరేషన్ మనవాళ్ళు మనవరాలు చూసి నేర్చుకోవాలి. ఇది స్కూల్ అంటే ఇదండి స్కూల్ అంటే. నిన్న గ్రాండ్గా జరిగింది ఫంక్షన్. అసలు ఎంతమంది వచ్చారంటే దానికి నిజంగా అంతమంది స్టూడెంట్స్ వచ్చారు. 70 నుంచి 23 ఇయర్ వరకు వచ్చారంటే ఇంకంత మెగా ఈవెంట్ ఇంకేది ఉండదు. సో చాలా గొప్ప స్కూలు ఖచ్చితమండి. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళని తక్కువ అంచనా వేయకండి. గవర్నమెంట్ స్కూలే బెస్ట్. ప్రైవేట్ స్కూళ్ళలో మీకు ఈ ప్రేమ లేవండి. ఏ ప్రైవేట్ స్కూల్ ఇంత పెద్ద ఈవెంట్ని కండక్ట్ చేస్తుంది? ఒక పర్సన్, ఒక హెడ్డే దానికి, అంతే, ఇంకేం ఉండదు ఆ ప్రైవేట్ స్కూళ్ళలో. ఆ యజమాని గొప్పతనము, ఆ యజమానికి కొన్ని స్కూళ్ళల్లో అండి నేను పనిచేసినందుకు సిగ్గుపడుతున్నా, ఆ యజమాని పుట్టినరోజు కూడా అందరు కలిసి డ్యాన్స్ లేసి చెయ్యాలి. అది ఒక స్కూల్లా అండి? గవర్నమెంట్ స్కూల్, మా స్కూల్ని చూడండి ఒకసారి, నెట్లో చూడండి, ఎర్రమంజిల్ స్కూల్ని గురించి తెలుసుకోండి. స్కూల్ అంటే అదండి, ఒక యజమానికి భజనలు చేయడం కాదండి. విలువలు విలువలు విలువలున్న స్కూలే నిజమైన స్కూల్ అండి. ప్రతి ఒక్కరు ఇంపార్టెంట్ అక్కడ. కాబట్టి అట్లాంటి స్కూల్లో చదివిన మేమందరం అదృష్టవంతులం, అందరం తెలివైన వాళ్ళమే, అందరం మంచి పొజిషన్లోనే ఉన్నాము. నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. 2 రోజుల నుంచి మేము ఎర్రమంజిల్ స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి నిద్రపోలేదండి. సెల్లులు ఆన్లోనే ఉన్నాం, వాట్సాప్లో అందరం. 2-3 రోజుల నుంచి మేము నిద్రపోకుండా మేము మీట్ అవుతున్నాం ప్రతి ఒక్కరిని. ఇంకా ఆ స్కూల్ ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. 3 రోజులు నిద్రపోలేదు, ఏ విద్యార్థి నిద్రపోలేదు, అందరు ఆన్లైన్లోనే ఉన్నాం మేము. వాట్సాప్లో వీడియోలు చూసుకోవడం, ఫోటోలు పెట్టుకోవడం, మెసేజ్లు పెట్టుకోవడం, కలవడం, ఎక్కడెక్కడ విద్యార్థులు, ఎక్కడెక్కడ మనుషులు, ఎక్కడెక్కడ మీటింగు, అసలు ఎవరెవరిని కలుస్తున్నాము, అంత హ్యాపీగా ఉందండి. ఆ సంతోషము అంతా ఇంత కాదండి, జీవితంలో ఇంకేం అవసరం లేదు. ఎంత సంతోషం అంటే 3 రోజుల నుంచి మేము సంతోషంగా ఉన్నాం. మా కష్టాలన్నీ మర్చిపోయాము, మేము ఏం సాధించామో మేము ఈరోజు తెలుసుకున్నామండి. ఇది స్కూల్ అంటే, స్కూల్ అంటే ఇది. Erramanzil school is the best school in the world. నేను చెప్తా, అది అంత గొప్ప స్కూల్లో చదివినందుకు మేమందరం అదృష్టవంతులు. ఓకేనా?